హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చల్ల చల్లని మ్యాంగో ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. సమ్మర్లో పిల్లలందరికీ ఎంతో ఇష్టమైన మ్యాంగో ఐస్ క్రీమ్ ప్రాసెస్ చూపిస్తున్నా. దానికోసం one mango, one spoon custard powder, one spoon cornflour, one cup sugar, one glass కాచిన చల్లార్చిన మిల్క్, అమూల్ ఫ్రెష్ క్రీమ్. ఇది అన్ని సూపర్ మార్కెట్స్లోనూ అమెజాన్లోనూ అన్ని చోట్ల దొరుకుతుందండి. ఇది వేస్తే చాలా బాగుంటుంది. ముందుగా పీల్ చేసుకుని మ్యాంగోని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని గ్రైండర్లో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను గ్రైండర్లో వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి మొత్తం అన్ని పీసెస్ వేయట్లేదండి, లాస్ట్లో కొన్ని పీసెస్ ఉంచేస్తున్నాను. అవి మధ్య మధ్యలో మనకు తగులుతుంటే బాగుంటుంది. ఐస్ క్రీమ్ మొత్తం అయిపోయిన తర్వాత పైన వేసుకోవడానికి ఇన్ని పీసెస్ వదిలేస్తున్నాను. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. తర్వాత మనం తీసుకున్న కస్టర్డ్ పౌడర్లో కొద్దిగా మిల్క్ పోసి దాన్ని కూడా ఉండలు లేకుండా నీట్గా కలిపి పక్కన ఉంచుకోండి. మొత్తం అంతా పూర్తిగా కలిసేలాగా కలిపి పక్కన ఉంచుకోండి. సేమ్ అదేవిధంగా కార్న్ఫ్లోర్లో కూడా మిల్క్ పోసి ఉండలు లేకుండా కలిపి పక్కన ఉంచుకోండి. తర్వాత ప్యాన్ పెట్టి మనం తీసుకున్న వన్ గ్లాస్ మిల్క్ పోసి అది మరుగొచ్చేంత వరకు మరిగించండి. పొంగొచ్చిన తర్వాత దాన్ని సిమ్లో పెట్టి మనం ముందుగా తీసుకున్న కస్టర్డ్ పౌడర్ని ఒకసారి మళ్ళీ కలిపి తర్వాత మిల్క్కి యాడ్ చేయండి. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత కలుపుతూ ఉండండి, లేకపోతే ఉండలు వస్తాయి. తర్వాత సేమ్ అదే విధంగా కార్న్ఫ్లోర్ని కూడా వేసేయండి. రెండు వేసిన తర్వాత సిమ్లోనే ఉంచండి, కొంచెం సేపు కలుపుతూ ఉండండి. వెంటనే దగ్గరికి వచ్చేస్తుంది, కొద్దిగా మిల్క్ టైట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం దగ్గరకు వస్తుంది. అది కొంచెం టైట్ అయ్యేంత వరకు దాన్ని కలపండి. మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. తర్వాత దాన్ని ఇలా బబుల్స్ వస్తూ ఉంటాయి. ఈ టైంలో దాన్ని ఆఫ్ చేసేసి చల్లార్చి పక్కన ఉంచుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న మ్యాంగో మిక్సీ జార్లోకే దీన్ని కూడా వేసేయండి.
మొత్తం అంతా దాంట్లోకి వేసేయచ్చు. మొత్తం మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దీంట్లోకే ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేయొచ్చు. దాని తర్వాత మనం ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాం కదా, ఫ్రెష్ క్రీమ్ కూడా దీంట్లోకే పోయండి. ఒక four to five spoons add చేయండి. తర్వాత వన్ కప్ షుగర్ కూడా యాడ్ చేయండి. మీకు ఇంకా తీపి కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మొత్తం అంతా కలిపి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేయండి. తర్వాత దాన్ని తీసి ఎయిర్ టైట్ బాక్స్లోకి వేయండి. బాక్స్ మాత్రం ఎయిర్ టైట్ ఉండాలండి. ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసుకున్న తర్వాత పైన మనం ఇందాక కొన్ని పీసెస్ ఉంచేసాం కదా, అవి పైన డెకరేట్ చేయండి. ఇవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. mango ice cream బాగా ఎంజాయ్ చేయొచ్చు మనం. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మూత మూసేసి twelve to fourteen hours deep ఫ్రీజర్లో ఉంచండి. నేనైతే రాత్రంతా ఉంచేసాను. నెక్స్ట్ డే మార్నింగ్కి ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. బాక్స్ మారింది ఏంటా అనుకోకండి, నేను ఒక పొరపాటు చేశాను. నేను ఎయిర్ టైట్ బాక్స్ ఉందనుకున్నాను అది, అందువల్ల దాంట్లో పెడితే అది టైట్ అవ్వలేదు. మీరు మాత్రం పొరపాటు చేయకండి, కంపల్సరీ ఎయిర్ టైట్ బాక్సే ఉండాలి. చక్కగా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. సమ్మర్లో mango ice cream చక్కగా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయించండి. చల్ల చల్లని mango ice cream పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చక్కగా అందరూ ఎంజాయ్ చేయండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. Please like, share, subscribe. చల్ల చల్లని మ్యాంగో ఐస్ క్రీమ్తో హ్యాపీ సమ్మర్. Thank you.